హాయ్ అండి, ఇందాకనే శ్రా సాయి శ్రీనివాస్ ఎలిమినేటెడ్ అని వీడియో పెట్టాను కదా. సాయి శ్రీనివాస్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్ అంట. కానీ డబుల్ ఎలిమినేషన్ అనే టాక్ కూడా వస్తుంది కదా, అది మేబీ ఛాన్సెస్ తీసుకుందాము అని అనుకుంటున్నారంట. ఇక్కడ ఇంకో బిగ్ ట్విస్ట్ షాక్ ఏంటంటే, టాప్ అంటే లీస్ట్ లీస్ట్ ఓటింగ్లో బాటంలో ఉన్నది మాత్రము ఫస్ట్ సాయి శ్రీనివాస్ అయితే సెకండ్ భరణి గారు ఉన్నారంటే ఇది షాకింగ్. డబుల్ ఎలిమినేషన్ పెడితే మాత్రం ఖచ్చితంగా సాయి శ్రీనివాస్తో పాటు భరణి గారే వెళ్ళిపోవాలంట. మరి భరణి గారి కోసం తనుజ పాస్ వాడుతుందా అని అంటే ఇక్కడ ఏమైపోయిందంటే, night already Ramu mid night టాస్క్లో తర్వాత ఒక టెన్ సీన్లో చూశానండి, అడిగాడు, అక్క నువ్వేమైనా సరే భరణి గారికి ఆ పాస్ వాడతావా, వాడి సేవ్ చేయక్క అని అంటే, లేదురా నేను ఆల్రెడీ ఒకరికి మాట ఇచ్చేసాను, ఇప్పుడు నేను వాడలేను, ఆ మా ఆ పర్సన్ పేరు చెప్పలేను, కానీ తనకి మాట ఇచ్చేసాను, నేను భరణి గారికి కూడా వాడను అని క్లారిటీ ఇచ్చిందంట. సో తనుజ ఇంకా ఎవ్వరికి వాడదు, అది కేవలం ఎవరికి వాడుతుంది వాళ్ళకి తెలియదు కానీ మనకు తెలుసు కదా, రీతు కోసం తప్ప ఇంకెవరి కోసం వాడదు, మాట ఇచ్చింది అయిపోయింది. ఇంక ఇంక దీనికి ఈ గోల్డెన్ బజర్తోనే ఇంక ఏ యూజ్ లేదు. కాకపోతే మరి భరణి గారు వెళ్ళిపోతారనంటే వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. కాకపోతే దీని మీద ఒక్క చిన్న చిగురు టాకులాగా ఒక ఆశ ఏంటంటే, రాము ఆల్రెడీ టాప్ త్రీలో ఉన్నాడంట కింద బాటం నుంచి. సో రామ్ సేఫ్ అయినా కూడా సేవ్ అయినా కూడా నేను ఉండను హోమ్ సిక్ అని గత కొన్ని రోజుల నుంచి అంటూనే ఉన్నాడు తనుజతోనైతే. ఇంకా ఓపెన్గా చెప్పాడంట, వీకెండ్లో నేను నాగసార్తో నేను చెప్పలేకపోతే మొహమాటం కొద్దీ నువ్వైనా చెప్పక్క నన్ను పంపించమని ఇంటికి, నేను ఉండలేకపోతున్నాను అనేది తనుజతోనే షేర్ చేసుకున్నాడంట. సో ఈ రోజు అది ఇంకా కన్ఫామ్గా చెప్పాడంట, నేను ఉండను, నేను వెళ్ళిపోతాను, నాకు ఇబ్బందిగా ఉంది, నేను ఉండలేను, నాకు హోమ్ సిక్గా ఉంది అని. వాళ్ళు ఎంత ట్రై చేసి ఎంత బ్రేక్ ఇచ్చి గ్యాప్ ఇచ్చినా కూడా వాళ్ళు ఆయన వినలేదంట. సో రాము సెల్ఫ్ ఎవిక్టెడ్ అంటే రాము వెళ్ళిపోవడం వల్ల భరణి గారికి ప్లస్ అయ్యిందని అనుకుంటున్నాను. మరి రాము వెళ్ళిపోయినాక కూడా డబుల్ ఎలిమినేషన్ చేస్తే మాత్రం భరణి గారు కూడా ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతారు. సాయి శ్రీనివాస్ మాత్రం కన్ఫర్మ్, దీనిలో ఎలాంటి డౌట్ లేదు, ఏమీ ఆలోచననే లేదు. కానీ ఇప్పుడు సాయి శ్రీనివాస్తో పాటు డబుల్ ఎలిమినేషన్ మరి భరణి గారిని పంపిస్తారా లేకపోతే రాము వెళ్ళిపోతున్నాడు కాబట్టి భరణి గారిని ఆపుతారా అనేది చూడాలి. మేబీ ఇంకొక ఛాన్స్ వస్తుండేమో భరణి గారిని పంపరా అనేది నాకు అనిపిస్తుంది. కానీ ఇంత లీస్ట్ ఓటింగ్ ఎందుకు ఉంది అనేది నాకు కూడా అర్థం కావట్లేదు అండి. ఈవెన్ అప్డేట్స్ మరిన్ని అప్డేట్స్తో ఇంకో వీడియోలో కలుద్దాము. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్.